ట్రైన్ లో ఉన్నాము. జై శ్రీరామ్. మేము ఈ ఆస్థా ట్రైన్ లో ఉన్నాము, స్పెషల్ ట్రైన్, సికింద్రాబాద్ నుంచి అయోధ్య డైరెక్ట్ అన్నమాట. ఇక్కడ మేము రాగానే మాకు మా ఐడెంటిటీ కార్డ్, ఆధార్ కార్డు చూపిస్తే ఒక టికెట్ లాంటిది ఒకటి ఇచ్చారు. దీంట్లో రావడానికి పోవడానికి టికెట్ ఒకటే అనమాట. Then we were handed over this bag. ఈ బ్యాగ్ ఏంటంటే ఒక జూట్ బ్యాగ్. ఏంటి అని చూస్తే దీంట్లో మనకి కావాల్సినటువంటి స్నాక్స్ ఇచ్చారు. ఒక చిన్న నాప్కిన్ అన్నమాట. అక్కడ చలి అయోధ్యలో బాగుంటుంది కాబట్టి ఒక క్యాప్ ప్లస్ స్నాక్స్ ఇచ్చారు, డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు, బిస్కెట్స్. అండ్ మన తెలుగు వాళ్ళు అక్కడ పోతే ఫుడ్ మనకి సరిపడ రాదేమో అని అనుకున్నారేమో, పికిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూస్తే మనకి కావాల్సినటువంటి వాటర్ బాటిల్స్, ప్రతి ఒక్క మనిషికి రెండు రెండు వాటర్ బాటిల్స్ అన్నమాట. బాత్రూమ్స్ కూడా ప్రస్తుతానికి చూస్తే చాలా నీట్ గానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకి ఫుల్ ట్రైన్ మొత్తం చూస్తే స్లీపర్ క్లాస్ అన్నమాట. అయితే మనకి రాత్రిలో చలి ఉంటుందని చెప్పేసి అందరికి బ్లాంకెట్స్, ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరికి పిల్లోస్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ స్పెషల్ గా మనకి ట్రైన్ లో ఈ ఎక్కడానికి కావాల్సినట్టు విధంగా కొంచెం ఇది కూడా మార్చినట్టే అనిపించింది నాకు. So as of now I'm very very excited అనమాట, అయోధ్య వెళ్ళి నా రాముడిని చూసుకోవాలని చెప్పేసి. మీరందరూ కూడా మీ అందరికీ కూడా నా ప్రేయర్స్, అందరూ త్వరలో అయోధ్య వెళ్ళి మన రాముడిని కలుసుకోవాలని. I keep updating you all. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.